హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈరోజు సాంబారు ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇదే విధంగా తయారు చేస్తాను. నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ వెజిటేబుల్స్ అనేది మనం ఆనపకాయ ఒకటి, సొరకాయ అండి. ఈ సొరకాయ ముక్కలు కొద్దిగా బిగ్ సైజుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ ములక్కాడ, వంకాయ, క్యారెట్, పచ్చిమిర్చి ఇలా లాంగ్గా కట్ చేసి వేస్తున్నాను. టమాటా ఇవన్నీ వేసిన వెంటనే కూడా కుక్కర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక్కసారి బాయిల్ అయితే చాలు. మనం మూత పెట్టేసుకుందాం. ఒక్క విజిల్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఒక్క విజిల్ వచ్చిన వెంటనే స్టవ్ బంద్ చేసేద్దాం. సాంబార్ మసాలా పౌడర్ తయారు చేసుకోవడానికి టూ టేబుల్ స్పూను ధనియాలు, వన్ టేబుల్ స్పూను మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, టేబుల్ స్పూను శనగపప్పు, వీటితో పాటు కొద్దిగా కరివేపాకు, ఐదు ఎండుమిర్చి. ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వెంటనే స్టవ్ బంద్ చేసేసేయండి. ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్న సాంబార్ మసాలా పౌడర్ ఈ విధంగా బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పౌడర్ అంతా కూడా పక్కన పెట్టేసుకోండి. చేద్దాం. వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉడికిపోతున్నాయి, చూస్తున్నారు కదా. చాలా టైం అనేది తక్కువ పడుతుందండి ఇలా చేసుకోవడం వల్ల సాంబార్ అనేది. ఇదిగోండి, ఇలా మెత్తగా ఉడికిపోయిన వెంటనే కూడా ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసిన వెంటనే కూడా ఇక్కడ నేను పప్పు అనేది ఉడకపెట్టిన పప్పు అంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ యాడ్ చేసుకొని పప్పు బాగా ఉడికించేసుకొని ఇలా మెత్తగా మొత్తం కూడా నేను దీంట్లో యాడ్ చేస్తాను. ఎంత చింతపండు నానబెట్టుకున్న చింతపండు అంతా కూడా ఈ విధంగా గుజ్జుగా తీసేసి దీంట్లో వేసేసుకోండి. చింతపండు జ్యూస్ అంతా కూడా హాఫ్ టేబుల్ స్పూను పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, టేబుల్ స్పూను కారం అంతా కూడా బాగా కలిపేసుకుందాం ఒకసారి. సాంబార్ మసాలా పౌడర్ అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. మిర్చి అనేది తక్కువగా తీసుకోండి, ఎందుకంటే మనం సాంబార్ పౌడర్లో ఆల్రెడీ రెడ్ మిర్చి వేసి చేసాము. ఇదంతా కూడా ఇప్పుడు ఒక టూ మినిట్స్ వరకు కూడా బాగా మరిగించేసుకోవాలి. ఈ విధంగా మరుగుతూ ఉండగానే కొద్దిగా దీనిలో కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, బాగా మరుగుతున్న సాంబార్లో కొద్దిగా దించే ముందు ఇక్కడ కొద్దిగా బెల్లం వేసుకోండి. బెల్లం వేసేసుకొని ఇంకా దించేద్దాం. ఇప్పుడు తాళం పెట్టుకునే విధానం, బెల్లం అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయే వరకు కలుపుకోండి ఒకసారి. సాంబార్ తాలింపు పెట్టుకోవడానికి ఇక్కడ వన్ టేబుల్ స్పూను నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్. కాగిపోయిన వెంటనే కూడా హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఒక నాలుగు లేక ఐదు మెంతులు, ఇలా కొద్దిగా మెంతులు వేసుకోండి. అన్నీ కూడా బాగా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు కొద్దిగా ఇంగవ, కొద్దిగా ఇంగువ, ఇంగువ వేసేసిన వెంటనే కూడా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ సాంబార్లో కలిపేసుకుందాం. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ సాంబార్లో కలిపేసుకుందాం. గుమ్మగుమ్మలాడే సాంబార్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేశారంటే చక్కగా ఒక ఫైవ్ మినిట్స్లో మనకి సాంబార్ రెడీ అయిపోద్ది. చాలా తక్కువ సమయంలో సాంబారు చాలా టేస్ట్గా ఉండే సాంబార్ రెడీ చేసుకోవచ్చు. దీంట్లో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉండే సాంబారు, చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే ఈ సాంబార్ను ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. Thank you.